హలో నమస్తే, welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరి మీరు ఎలా ఉన్నారనైతే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నేనైతే చాలా రోజులైంది, ఒక ఫోర్ డేస్ అవుతుందండి లాంగ్ వీడియో అనేది పోస్ట్ చేయక. కొద్దిగా వర్క్ ఉండడం వల్ల చాలా బిజీగా అయితే ఉన్నానండి. ఏమీ అనుకోవద్దండి ఫ్రెండ్స్. నా లాంగ్ వీడియోస్ అనేవి కంపల్సరీగా అయితే వాచ్ చేయండి. చాలా మంచి యూస్ఫుల్ వీడియోసే నేను పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఓకేనండి, ఈరోజు వీడియో ఏమిటి అని అనుకుంటున్నారా అండి? ఈరోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో వచ్చేసి ఎస్పెషల్లీ లేడీస్కి అయితే చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ వీడియో వచ్చేసి ఎస్పెషల్లీ లేడీస్కి మాత్రమే అండి. ఎవరైనా జెంట్స్ చూస్తున్నట్లే స్కిప్ అనేది చేసేసేయండి ఫ్రెండ్స్. పెళ్ళైన అమ్మాయిలు ప్రతి చీరపైకి కూడా బ్లౌజెస్ అనేవి కుట్టిస్తూ ఉంటారు కదండి. ఆ విధంగా కుట్టిస్తూ ఉంటే ఫస్ట్ అయితే ఆ విధంగా కుట్టించడం మనకు మానేయండి. ఎందుకంటే నేనైతే కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేశానండి. ఆ విధంగా కుట్టించడం వల్ల నేనైతే చాలా బ్లౌజెస్ అనేవి ప్రతి ఒక్క శారీకి అయితే కుట్టించానండి. ఆ విధంగా కుట్టించడం వల్ల నేనైతే చాలా చాలా అయితే నష్టపోయాను. ఎందుకో అయితే మీరే చూడండి ఫ్రెండ్స్. నేను చూడండి ఈ బ్లౌజ్ను పెళ్ళయ్యాకనే కుట్టించానండి. వర్క్ చేస్తున్నప్పుడైతే కుట్టించాను. ఇక అయితే ఈ బ్లౌజు, నెక్స్ట్ ఈ బ్లౌజు, ఈ విధంగా చాలా బ్లౌజెస్ అయితే నేను కుట్టించానండి. కానీ ఒక్కసారి మనము ప్రెగ్నెన్సీ వచ్చి పిల్లలైన తర్వాత మన బాడీ మెజర్మెంట్స్ అనేవి పూర్తిగా అయితే పూర్తిగా మారిపోతాయండి. అప్పుడు మనకు ఈ బ్లౌజెస్, పాత బ్లౌజెస్ అనేవి వేసుకోవాలని అయితే అనిపించదండి. ఎందుకంటే పిల్లలైన తర్వాత మనమైతే కొద్దిగా లావుగా అయితే అయిపోతాము. అలాగే మన మెజర్మెంట్స్ కూడా మొత్తం చేంజ్ అయిపోతాయండి. అందువల్ల అయితే మీరు బ్లౌజెస్ అనేవి అస్సలు కుట్టించద్దండి. నేను పెళ్ళైన తర్వాత ఒక స్కూల్లో అయితే వర్క్ చేస్తున్నానండి. అప్పుడైతే నేను ఈ బ్లౌజెస్ అన్నీ కుట్టించాను. చూడండి, ఇన్ని బ్లౌజెస్ కుట్టించాను. ఈ బ్లౌజెస్ అన్నీ కూడా నేనైతే ఇప్పుడు వేయనండి. ఎందుకు నేను స్కూల్లో వర్క్ చేసేటప్పుడు నాకు అప్పుడైతే పిల్లలు అనేది ఇంకా కాలేదండి. అప్పుడు కుట్టించిన బ్లౌజెస్ అండి ఇవన్నీ కూడా. ఎప్పుడైతే మనము లేడీస్ పెళ్ళయి పిల్లలైతే పుడతారో ఇక అయితే మనమైతే ఫుల్గా చేంజ్ అనేది బాడీలో అనేది ఫుల్గా చేంజెస్ అనేవి వస్తాయండి. నాకైతే అప్పటి బ్లౌజెస్ అనేవి వేసుకుంటే బ్యాక్ సైడ్ ఇక్కడ వెనకాల అనేది జాకెట్ అనేది పైకి వచ్చేస్తుందండి. బ్లౌజ్ అనేది లెంత్ కూడా చాలా తక్కువగా అయితే పెట్టించుకొని ఉంటామండి మనం అప్పుడు అప్పటి బ్లౌజెస్ అనేవి. కాబట్టి ఆ టూ రీజన్స్ వల్ల నేనైతే చాలా బ్లౌజెస్ ఈ బ్లౌజెస్ అన్నీ మొత్తం అయితే పక్కన పడేశానండి. కాబట్టి కంపల్సరిగా నేను చెప్పేది ఏమిటంటే మనమైతే బ్లౌజెస్ అనేవి ఫిక్స్గా అయితే పెట్టుకోవాలండి. పిల్లలు కాకముందు అయితే ఒక టెన్ బ్లౌజెస్ మాత్రమే కుట్టించుకొని పెట్టుకోండి. ప్రతి ఒక్క చీరలకి బ్లౌజ్ కుట్టించుకొని పెట్టుకుంటే అమౌంట్ అనేది చాలా అమౌంట్ అనేది వేస్ట్ అయితే అవుతుందండి. నేనైతే నేను ఫేస్ చేసిన ప్రాబ్లం ఎవరు ఫేస్ చేయకూడదనే ఉద్దేశంతో నేనైతే ఇప్పుడైతే చెప్తున్నానండి. కాబట్టి బ్లౌజెస్కి మటుకు ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెట్టి మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ అవన్నీ కూడా వేపించద్దండి. వేపిస్తే ఒక టెన్ బ్లౌజెస్ అలాగే వేపించుకొని ఆ బ్లౌజెస్నే వేసుకోండి. వన్స్ మనమైతే డెలివరీ అయిపోయి ఇకైతే పిల్లలు పుట్టేసి డెలివరీ అయిపోయిన తర్వాత ఇకైతే అప్పటి నుంచి అయితే మనము బ్లౌజెస్ అనేవి కుట్టించుకోవచ్చండి. ఆ బ్లౌజెస్ కూడా మనం ఏ విధంగా కుట్టించుకోవాలంటే పొడవు అనేది ఎక్కువగా అయితే పెట్టించుకోండి. ఈ విధంగా పెట్టించుకుంటే బ్యాక్ సైడ్ అనేది పైకి అనేది పోదండి. నేను చెప్పేది మీకు అర్థం అవుతుంది అనుకుంటున్నానండి. ఓకేనండి. మీలో ఎవరైనా ఇటువంటి తప్పు చేస్తున్నట్లయితే అస్సలు చేయకండి ఫ్రెండ్స్. అందులో ఇప్పుడు బ్లౌజెస్ అనేవి కుట్టడానికి చాలా చాలా కాస్ట్ అయితే ఉందండి. నేను మొన్న ఒక వీడియో చేశాను కదండి, ఒకే ఒక్క బ్లౌజ్ ఉంటే ఎన్ని చీరలకైనా మ్యాచ్ చేయొచ్చని. ఈరోజైతే ఈ పింక్ బ్లౌజ్ని నేను ఎన్ని శారీస్కి మ్యాచ్ చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఈ త్రీ బ్లౌజెస్, ఇది ఒక శారీలో బ్లౌజ్ అండి. నెక్స్ట్ ఇది ఒక శారీలో బ్లౌజు, ఇది ఒక శారీలో బ్లౌజ్ అండి. ఈ బ్లౌజెస్ అన్నీ నేను ఇప్పుడైతే వేయను, ఎందుకంటే వెనకల అనేది లెంత్ అనేది తక్కువగా ఉందండి. నేను వేసుకుంటే చాలా గలీజ్గా అయితే కనిపిస్తుంది, బ్యాక్ సైడ్ బాగుండదండి, చూడడానికి కూడా సరిగా ఉండదు. కాబట్టి నేను ఈ బ్లౌజెస్ అస్సలు వేయనే వేయనండి. నేనైతే రీసెంట్గా అయితే ఒక వన్ ఇయర్ అవుతుందండి నేనైతే ఈ బ్లౌజ్ని అయితే కుట్టించుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే కుట్టించుకున్నాను. నెక్స్ట్ లాడీలు కూడా పెట్టించుకున్నానండి. ఈ లాడీలకు కింద అయితే ఈ క్లాత్తోని ఈ విధంగా వేశాను. వెనకలైతే రౌండ్ నెక్ అనేది పెట్టించుకున్నానండి. నెక్స్ట్ అయితే ఈ విధంగా ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టించుకోండి కంపల్సరీగా. నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఈ విధంగా పెట్టించుకోండి. బ్లౌజ్ని అయితే నేను ఎన్ని శారీస్కి మ్యాచ్ చేశానో ఈ వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ శారీ అయితే ఇదండి. ఈ శారీకి బ్లౌజ్ అయితే సూపర్గా అయితే సూపర్గా ఉందండి. ఇది చూడండి శారీ, దీనికైతే ఈ విధంగా డిజైన్ వచ్చి అప్పుడు పెళ్ళైన తర్వాతనే నేను ఒకసారి అయితే కుట్టించుకున్నానండి. ఇక ఆ బ్లౌజ్ అయితే వేస్ట్ అయిపోయింది. అందుకే నేను ఈ శారీలోకి ఈ బ్లౌజ్ని అయితే సెట్ చేశానండి. ఇక్కడ పింక్ కలర్ ఉంది కాబట్టి మనము ఈ విధంగా పింక్ బ్లౌజ్ని కూడా మ్యాచ్ చేయొచ్చు కాబట్టి ఈ శారీకి నేనైతే ఈ బ్లౌజ్ని అనేది సెట్ చేశానండి. ఈ శారీ అయితే చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ ఇంకొక శారీ ఇదండి.
ఈ శారీలోకి బ్లౌజ్ అయితే ఏది వచ్చిందంటే ఈ బ్లౌజ్ వచ్చిందండి ఈ శారీలోకి. పెళ్ళైన తర్వాత పిల్లలు కాకముందు అయితే కుట్టించుకున్నాను. నాకైతే ఏం లుక్ ఏం సరిగ్గా లేదు కాబట్టి ఈ శారీకి కూడా పింక్ కలర్ అనేది వచ్చిందండి బార్డర్ చూడండి. అందుకు నేనైతే పింక్ కలర్ బ్లౌజ్తో మ్యాచ్ చేశాను. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి ఈ శారీ ఎలా ఉందో కూడా ఆల్రెడీ చూసే ఉంటారు వీడియోస్లో. చాలా చాలా బాగా అయితే ఉంటుందండి. ఎప్పుడైనా కానీ శారీస్ కట్టుకున్నప్పుడు మాత్రమే లుక్ అనేది బాగా కనిపిస్తుందండి. బయట నుంచి చూస్తే మనకు అస్సలు లుక్ అనేది కనిపించదు. ఈ శారీ అండి, ఈ శారీకి కూడా బ్లౌజ్ అనేది పైకి అనేది అయిపోయిందండి. నెక్స్ట్ నేను ఈ శారీకి కూడా ఈ బ్లౌజ్తోనే మ్యాచింగ్ అనేది చేయొచ్చు. చూడండి, మన దగ్గర ఇటువంటి బ్లౌజెస్ ఉంటే మనం ఎన్ని శారీస్కి మ్యాచ్ చేయొచ్చో ఇక్కడైతే నేను చూపిస్తాను చూడండి. నెక్స్ట్ ఈ శారీ చూడండి. ఈ శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. ఈ శారీలోకి బ్లౌజ్ కూడా వేస్టే అండి, పైకి అయితే అయిపోయింది. దీనికి కూడా మనం ఈ విధంగా మ్యాచ్ చేయొచ్చు కాంట్రాస్ట్గా. ఈ విధంగా అయితే నేను వర్క్ చేస్తున్నప్పుడు చాలా శారీస్ అయితే కొన్నాను. శారీస్ కొన్నప్పటికి కూడా నేను తక్కువ రేట్లో అయితే సెలెక్ట్ అనేది చేసుకున్నానండి. ఎక్కువ ఎక్కువ రేట్లో నేను ఎప్పుడు కూడా శారీస్ అనేది కొననండి. ఈ శారీ కూడా నేను త్రీ హండ్రెడ్ బిలోనే అండి. ఈ శారీ చాలా సింపుల్గా ఉంది, చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. నేనైతే బ్లౌజ్ అనేది ఈ విధంగా బాహుబలి హ్యాండ్స్ పెట్టించి కుట్టించాను చూడండి. ఈ విధంగా అయితే ఉంటుందండి. ఈ విధంగా అయితే నేను సింపుల్గా అయితే శారీస్ తీసుకుంటాను. చాలా లైట్ వెయిట్గా అయితే ఉందండి ఈ శారీ మొత్తం అనేది. లాస్ట్లో చూపిస్తాను లుక్ అనేది ఎలా ఉందో. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఈ శారీలో కూడా రెయిన్బో శారీ అంటారేమో అండి, ఇది తెలీదు. ఈ శారీలో కూడా మనం ఈ బ్లౌజ్ను వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఈ శారీ అండి. ఈ శారీ కూడా కడితే సూపర్గా అయితే సూపర్గా ఉంటుందండి. చూడండి, ఇక్కడ పింక్ వచ్చింది కాబట్టి ఈ విధంగా మనం పింక్ బ్లౌజ్ని వేసేయచ్చండి. ఈ శారీ అయితే చాలా చాలా బాగుంది.
నెక్స్ట్ అయితే ఇదొక శారీ అండి. దీంట్లోకి మనము పింక్ బ్లౌజ్ అయినా వేయచ్చు, నెక్స్ట్ గోల్డ్ కలర్ బ్లౌజ్ అయినా వేయచ్చు, నెక్స్ట్ ఇటువంటి బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు అండి. ఈ త్రీ బ్లౌజెస్ అయితే మనం వేయచ్చు. చాలా చాలా బాగా అయితే ఉంటాయండి. నేను ఇలాగ ఎందుకు చూపిస్తున్నానంటే మీకు అనేది ఒక ఐడియా వస్తుందనే ఉద్దేశంతోనే నేను వీడియోస్ అనేవి చేస్తున్నానండి. మనలో చాలామంది పాత చీరలకు బ్లౌజెస్ చినిగిపోయో లేకపోతే బాగలేవని బ్లౌజెస్ అనేవి ఆ శారీస్ని కట్టుకోకుండా అలాగే పడేస్తూ ఉంటారండి. అటువంటి వారి కోసమే అయితే నేను ఈ వీడియోస్ అనేవి చేస్తున్నానండి. ఈ విధంగా అటువంటి పాత చీరలకు మనము ఈ విధంగా బ్లౌజెస్ అనేవి కుట్టించుకుంటే ఆ శారీస్కి ఒక కొత్త లుక్ని అయితే మనమైతే క్రియేట్ చేసుకోవచ్చండి. ఓకేనండి, నేను కట్టుకున్న శారీ చూడండి ఎంత సింపుల్గా ఉందో. నాకైతే ఇలా సింపుల్ శారీస్ అయితే చాలా చాలా ఇష్టం అండి. నేనైతే దీనికి బాహుబలి హ్యాండ్స్ పెట్టించుకున్నానండి. మనం శారీ అయితే చాలా లైట్ వెయిట్గా అయితే ఉందండి కట్టుకోవడానికి. కాబట్టి నేనైతే ఎప్పుడు ఇటువంటి సింపుల్ శారీస్ అయితే సెలెక్ట్ చేసుకుంటానండి. ఈ ఓకేనండి, ఈ విధంగా అయితే మనము పాత చీరలకైతే మ్యాచింగ్ బ్లౌజ్ని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఈరోజుటి వీడియో అయితే ఇంతేనండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.